అమ్మా నమస్కారం, అన్నా నమస్కారం, భాई और बहनों सबको సలాం. ఎన్నికలు వచ్చేసాయన్నా, ఎంత ఇస్తారట ఓటుకి? ఒకరు 2000, ఒకరు 1000. అవునా? ఎస్. అమ్మా ఎవరు డబ్బు ఇచ్చినా తీసుకోండి, కానీ ఓటు వేసేటప్పుడు మాత్రం ఒకసారి ఆలోచన చేసి ఓటు వేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పోయినసారి ఎవరికి ఓటేశారో ఒకసారి ఆలోచన చేయండి. ఎవరికి ఓటేశారు అమ్మా? ఇది ఏదో ఒకటి ఒకటి కూడా సరిగ్గా
అది మాట్లా.
ఎవరు మీ ఎమ్మెల్యే? ఎవరన్నా గుర్తులేదా? ఫ్యాన్ గుర్తు ఈ మధ్య ఎప్పుడు కనిపించలేదు, మర్చిపోయినట్టున్నారు. డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కూడా, అవునా? ఎప్పుడైనా వచ్చాడా? ఎప్పుడైనా పలికాడా? మీకేదైనా సమస్య ఉంటే పరిష్కరించాడా? కనీసం తాగడానికి నీళ్ళు ఇస్తున్నాడా? మరి ఎందుకు వేయాలమ్మా వీళ్ళకు ఓట్లు? ఎందుకు వేయాలి వీళ్ళకు ఓట్లు? ఫ్యాన్ గుర్తుకేశారు, అవునా? అన్ని మాటలు ఫ్యాన్ గాలికి కొట్టుకుపోయాయి, ఇచ్చిన మాటలు అన్ని ఫ్యాన్ గాలికి కొట్టుకుపోయాయి. మరి ఎందుకు వేయాలి వీళ్ళకు ఓట్లు? అధికారం ఇస్తే అధికారాన్ని దేనికి వాడుకుంటున్నారు? డిప్యూటీ చీఫ్ మినిస్టర్ స్థాయిలో ఉండి కనీసం మంచినీళ్ళు కూడా ఇవ్వకపోతే ఇక ఈయనకు డిప్యూటీ మంత్రి ఎందుకు, ఎమ్మెల్యే ఎందుకు, ఎందుకు ఇచ్చినట్టు ఈయనకు? ఇక్కడున్న ఎమ్మెల్యే, ఇక్కడున్న మేయర్ రవీంద్రనాథ్ రెడ్డి గారు, మల్లికార్జున రెడ్డి గారు అందరూ భూదందాలు చేస్తున్నారట. యథేచ్ఛగా ప్రభుత్వ భూములు సైతం కబ్జాలు చేస్తున్నారట. ఒక్క ఎంక్వైరీ అయినా పడిందా? రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు జరిగిన అభివృద్ధి తప్పితే తర్వాత ఏదైనా జరిగిందా? కనీసం మంచినీళ్ళు ఇస్తున్నారా? కడపలో స్టీల్ ఫ్యాక్టరీ వచ్చిందా? రాజశేఖర రెడ్డి గారు ఉంటే అది పూర్తయిపోయింది. రాజశేఖర రెడ్డి గారు వెళ్ళిపోయాక 5 సంవత్సరాలు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉంటే మళ్ళీ మళ్ళీ శంకుస్థాపన.
జగన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ ఒకసారి కాదు 2 సార్లు వెళ్ళి శంకుస్థాపన చేశాడు. కనీసం తట్టెడు మట్టి ఎత్తిపోయలేదా ప్రాజెక్టులో, ఒక ఇటుక మీద ఇంకో ఇటుక పెట్టలేదా ప్రాజెక్టులో. ఆఖరికి అది శంకుస్థాపన ప్రాజెక్టుగా తయారైంది Kadapa steel factory. Steel factory వచ్చిందా అంటే రాలేదు, అభివృద్ధి జరిగిందా అంటే కాలేదు, బిడ్డలకు ఉద్యోగాలు వచ్చాయా అంటే రాలేదు. మరి ఎందుకు వేయాలి వీళ్ళకు ఓట్లు? ఒక్కసారైనా ఎంపీ ఎవరు? అవినాష్ రెడ్డి. ఒక్కసారైనా కడప స్టీల్ ఫ్యాక్టరీ కోసం కొట్లాడా? పార్లమెంటుకి మీరు గెలిపించారు, ఒక్కసారైనా పార్లమెంటులో అడిగాడా? ఢిల్లీలో కొట్లాడా? మరి ఎందుకు వేయాలి వీళ్ళకు ఓట్లు? ఎందుకు వేయాలి వీళ్ళకు ఓట్లు? ఒకసారి ఆలోచన చేయండి. ఒక్క మాట కూడా నిలబెట్టుకోలేదు, ఇచ్చిన ప్రతి మాట ఫ్యానుగాలికి కొట్టుకుపోయారు. మరి వీళ్ళు ప్రజా నాయకులు కాకుండా ఈరోజు వాళ్ళ కోసం, స్వప్రయోజనాల కోసం ఈరోజు బీజేపీ పార్టీతో తొత్తులు తొత్తులుగా తయారయ్యారు. బీజేపీ పార్టీ ఏమో మనకు 10 సంవత్సరాలుగా ప్రత్యేక హోదా ఇవ్వలే, పోలవరం ప్రాజెక్ట్ ఇవ్వలే, కనీసం ఒక రాజధాని ఉందా అంటే మన రాష్ట్రానికి ఒక రాజధాని కూడా లేదు. కడప స్టీల్ ఫ్యాక్టరీ ఇవ్వలే, మనకు ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తామన్నారు ఎకనామిక్ బ్యాక్వర్డ్ ఏరియాకు గుర్తించి, అదే ఇవ్వలే. ఏ ఒక్కటి బీజేపీ పార్టీ ఇవ్వకపోయినా అదే బీజేపీ పార్టీకి చంద్రబాబు గారు పొత్తు పెట్టుకున్నారు, అదే బీజేపీ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారు తొత్తయ్యారు. మరి వీళ్ళకి ఎందుకు ఓట్లేయాలి? బీజేపీ పార్టీ ఒక మతతత్వ పార్టీ కాదా? రాజశేఖర రెడ్డి గారు బీజేపీ పార్టీని వ్యతిరేకించలేదా? రాజశేఖర రెడ్డి గారు బీజేపీ పార్టీని ఎందుకు వ్యతిరేకించారు? ఎందుకంటే బీజేపీ పార్టీకి తెలిసిన రాజకీయం మతం పేరుతో చిచ్చు పెట్టాలి, ఆ మంటలో చలి కాచుకోవాలి. బీజేపీకి తెలిసిన రాజకీయం ఒక మతాన్ని అవమానించాలి, ఇంకో మతాన్ని రెచ్చగొట్టాలి. ఇది బీజేపీ తెలిసిన రాజకీయం. మరి అలాంటి బీజేపీ పార్టీ గోద్రా విషయంలో రాజశేఖర రెడ్డి బీజేపీ పార్టీని ఎంత వ్యతిరేకిస్తే, అంత దులిపేస్తే, మరి మణిపూర్ లో జరిగిన సంఘటనలో జగన్మోహన్ రెడ్డి గారు పల్లెత్తి మాట అన్నారా బీజేపీని? ఆఖరికి పార్లమెంట్ లో నో కాన్ఫిడెన్స్ మోషన్ పెడితే మణిపూర్ ఘటన మీద అదే బీజేపీ పార్టీకి మద్దతు ఇచ్చిన వారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి రాజశేఖర రెడ్డి గారి కొడుకు అయ్యండి బీజేపీ పార్టీకి మద్దతు ఇచ్చాడు అంటే ఈయన రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు నిలబెడతాడా? రాజశేఖర రెడ్డి గారు ముస్లిం మైనారిటీలకు 4% రిజర్వేషన్ ఇచ్చాడు. 4% రిజర్వేషన్. అసలు రాజశేఖర రెడ్డి గారు 7% ఇవ్వాలనుకున్నాడు. 4% రిజర్వేషన్ సాధించుకొని వస్తే ఎంతమంది ముస్లిం బిడ్డలకు ఉద్యోగాలు వచ్చాయి, చదువు కోసం సహాయపడింది. కానీ అదే 4% రిజర్వేషన్ బీజేపీ పార్టీ ఎత్తేస్తామంటుంది, ముస్లింలకు రిజర్వేషన్ అవసరం లేదంటుంది బీజేపీ పార్టీ. కనీసం అప్పుడైనా వ్యతిరేకించాడా జగన్మోహన్ రెడ్డి గారు?
అంటే బీజేపీ పార్టీతో మీ పొత్తులు ముఖ్యం, మీ పొత్తు కోసం, మీ స్వప్రయోజనాల కోసం ముస్లిం సోదరులు ఏమైపోయినా నాశనమైనా పర్వాలేదు. సిటిజన్ అమెండ్మెంట్ యాక్ట్ అయినా, ఎన్ఆర్సీ అయినా ఇవన్నీ బీజేపీ పార్టీ ఇష్టం వచ్చినట్లు ఆటలు ఆడుకుంటుంది. వాటన్నిటికీ చంద్రబాబు గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా గట్టిగా వ్యతిరేకించింది లేదు. కేవలం నామమాత్రంగా జగన్మోహన్ రెడ్డి గారు వ్యతిరేకించారు. ఎందుకంటే ముస్లిం ఓటు బ్యాంక్ పోతుందేమో అని. కానీ మనసులో బీజేపీ అధికారంలో ఉంది కాబట్టి మణిపూర్లో నో కాన్ఫిడెన్స్ మోషన్, మణిపూర్ ఘటనలో పూర్తి మద్దతు ఇచ్చాడు బీజేపీ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ముస్లింల మీద ప్రేమ ఉందా లేదా మీరు ఆలోచన చేసుకోండి. ఒక్క మాట కూడా నిలబెట్టుకోలేదు. పూర్తి మద్యపాన నిషేధం అన్నాడు. అయిందా మద్యపాన నిషేధం? ఈరోజు మద్యపాన నిషేధం కాలేదు కదా. సర్కారు ఏం అమ్ముతే అదే తాగాలట. వాళ్ళు భూమి అమ్ముతే భూమి తాగాలి, వాళ్ళు త్రీ క్యాపిటల్ అమ్ముతే త్రీ క్యాపిటల్ తాగాలి, వాళ్ళు స్పెషల్ స్టేటస్ అమ్ముతే స్పెషల్ స్టేటసే తాగాలి, వాళ్ళు ఎంతకు అమ్ముతే అంతకే తాగాలి. ప్రపంచంలో ఎక్కడా లేవు ఇక్కడున్న బ్రాండ్లు. ఆరోగ్యాలు మన బిడ్డలు, మన ప్రజలు 25% ఎక్కువ మంది కిడ్నీలు, లివర్లు చెడిపోయి చచ్చిపోతున్నారు. ఎవరు పట్టించుకుంటున్నారు? బిడ్డలకు ఉద్యోగాలు వస్తున్నాయా? జగన్మోహన్ రెడ్డి గారు సంక్రాంతి వచ్చినప్పుడల్లా జాబ్ క్యాలెండర్ వస్తుందన్నాడు. వచ్చిందమ్మా? ఒక్క జాబ్ క్యాలెండర్ కూడా రాలేదు. మరి ఇలాంటి వాళ్ళకి ఎందుకు ఓట్లేయాలి? రాజశేఖర రెడ్డి బిడ్డ ఈరోజు ఎంపీగా పోటీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ తరఫున. ఎందుకు పోటీ చేస్తుంది? ఎందుకంటే సొంత చిన్నాన్న మా వివేకానంద రెడ్డి గారి చిన్నాన్నను హత్య చేశారు అని సిబిఐ చెప్తున్న నిందితుడికి జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇస్తే మళ్ళీ ఆయనే అధికారం రావాలని, మళ్ళీ ఆయననే కాపాడుకోవడమే కాక 5 సంవత్సరాలు మళ్ళీ ఆయనకే అధికారం కట్టబెట్టాలనుకుంటే ఈ అన్యాయాన్ని సహించలేక ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ఎదురు నిలబడింది. ఇదే రాజశేఖర రెడ్డి బిడ్డ 3200 కిలోమీటర్ల పాదయాత్ర చేసింది జగన్మోహన్ రెడ్డి గారి కోసం. కానీ అన్యాయం జరుగుతుంది కాబట్టి ఇదే రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ రోజు అడ్డుపడుతుంది, ఈ రోజు ఎదురు నిలబడుతుంది. ఎందుకంటే వివేకానంద రెడ్డి గారి హత్య విషయంలో ఈ రోజు వరకు న్యాయం జరగలేదు కాబట్టి ఈ పోరాటంలో మీ అందరూ రాజశేఖర రెడ్డి బిడ్డ తరఫున ఉన్నారని నేను విశ్వసిస్తున్నా. ఈ రోజు వరకు వివేకానంద రెడ్డి గారి రక్తం ఈ గడ్డ మీద న్యాయం కోసం ఆక్రోశిస్తూనే ఉంది. వివేకానంద రెడ్డి బిడ్డ తట్టని తలుపు లేదు న్యాయం కోసం, ఎట్టని ఎక్కని గడప లేదు, ఎక్కని మెట్టు లేదు న్యాయం కోసం. ఈ అన్యాయాన్ని మీ అందరూ కూడా ఎదిరిస్తారని, ఒక పక్క న్యాయం ఉంది, ఒక పక్క నేరం ఉంది, ఒక పక్క ధర్మం ఉంది, ఇంకో పక్క డబ్బు అధికారం ఉంది. మీరు న్యాయం పక్కన నిలుస్తారని, రాజశేఖర రెడ్డి బిడ్డను గెలిపిస్తారని మా నమ్మకం. అమ్మా, మీకు ఎంపీగా మీకు ఎంపీగా రాజశేఖర రెడ్డి బిడ్డ కావాలో, లేకపోతే వివేకానంద రెడ్డి గారి హత్య చేసిన అవినాష్ రెడ్డి గారు కావాలో మీరు నిర్ణయించుకోవాల్సిన సమయం వచ్చింది. నేనైతే రాజశేఖర రెడ్డి బిడ్డను. ఎలాగైతే రాజశేఖర రెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారు మీకు సేవ చేశారో, ఈ రాజశేఖర రెడ్డి బిడ్డను గెలిపించండి. అదే రీతిలో నేను సేవ చేస్తా, నేను అందుబాటులో ఉంటా. ఈ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ బిడ్డ అవుతుంది, మీ బలం అవుతుంది, మీ గొంతు అవుతుంది, మీకోసం కొట్లాడుతుంది. మీరు గెలిపించండి, ఇదే గడ్డ మీద బతుకుతా. మీరు గెలిపించండి, ఇదే గడ్డ మీద బతకడం కాకుండా నా జీవితాన్ని ఈ గడ్డకు అంకితం చేస్తా. మరొకసారి రాజశేఖర రెడ్డి బిడ్డను ఎంపీగా గెలిపించాలని, ఎమ్మెల్యేగా అఫ్జల్ ఖాన్ అన్నని గెలిపించాలని, హస్తం గుర్తు మీద ఓటేయాలని, మీ అమూల్యమైన హస్తం, మీ అమూల్యమైన ఓటు హస్తం గుర్తు మీద వేయాలని మీ రాజశేఖర రెడ్డి బిడ్డ ప్రతి అన్నను, ప్రతి తమ్ముణ్ణి, ప్రతి అక్కను, ప్రతి చెల్లిని శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. అమ్మా గుర్తు ముఖ్యం, అమ్మా హస్తం గుర్తు, చేయి గుర్తు. అమ్మా చేయి లేకపోతే ఏమీ లేదు, హస్తం గుర్తు, హస్తం గుర్తు అన్నా. ఆశీర్వదించండి, ఆశీర్వదించండి అన్నా, హస్తం గుర్తు అమ్మా, ఆశీర్వదించండి.
షర్మిలారెడ్డి.
షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మోగెలా. షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మోగెలా. షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మోగెలా. షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మ్రోగెలా. నిప్పులాంటిది నిజం, నిజం, నీకున్న సంకల్పమది నిజం, నిజం. నిప్పులాంటిది నిజం, నిజం, నీకున్న సంకల్పమది నిజం, నిజం. వైఎస్ఆర్ ఆశయాలు నిజం, నిజం, ఆ ఆశయాల బాట నడక నిజం, నిజం. వెనుదిరుగని ఆ ధైర్యం నిజం, ఉక్కులాంటి నీ గుండె నిజం, సంక్షేమ పరిపాలన నిజం, నిజం, నీకేసే ప్రతి